హలో ఫ్రెండ్స్, దిష్టి రాయిళ్ళు ఎవరైనా ఉన్నారా? చాలామంది అంటారు కదా, నాకు బయటకు వెళ్ళొస్తే దిష్టి తగిలింది, నాకు అటు వెళ్ళొస్తే దిష్టి తగిలింది, హెడేక్ ఉంది, జ్వరంగా ఉంది. సో ఇంత చిన్న చిన్న దిష్టిగాళ్ళు కాదండి. సో నాకు పెద్ద దిష్టి పెట్టేవాళ్ళు కావాలి. మీకు కనుక ఏమరికన్నా దిష్టి కళ్ళు ఉన్నట్టయితే, మీకు అనుమానంగా ఉంటే టెస్ట్ చేసుకొని నిజంగా మీరు దిష్టి పెట్టగలరు అని మీకు అనిపిస్తే కనుక కింద ఉన్న కామెంట్ సెక్షన్లో మీ ఫోన్ నెంబర్ని ఇచ్చినట్టయితే కనుక వేకెన్సీస్ ఉన్నాయండి, దిష్టి పెట్టడానికి వేకెన్సీస్ ఉన్నాయి. సో ఒకేసారి దిష్టి పెడితే 5 కేజీలు తగ్గేటట్టుగా మీరు దిష్టి పెట్టగలిగితే కనుక 2 సిట్టింగ్స్ అనేది నేను తీసుకోవటం జరుగుతుంది. ఎందుకంటే బేరియాట్రిక్ సర్జరీ చేయాలంటే భయం, చేయించుకోను నేను. మరి ఒళ్ళు ఎలా తగ్గాలి అంటే యోగా చేస్తున్నా గంటన్నర తగ్గట్లేదు, మళ్ళీ వాకింగ్ చేస్తున్నా. యోగా చేస్తుంటే ఎందుకు తగ్గట్లేదంటే నెలకి 2 రోజులు వెళ్తే ఎలా తగ్గుతాం? సో మిగతా రోజులన్నీ ఫంక్షన్లు ఉంటున్నాయి, మరి ఏం చెయ్యాలి నేను చెప్పండి? అలాగే వాకింగ్కి వెళ్తా ఎప్పుడొకప్పుడు నెలకు 10 సార్లు వెళ్తా, అయినా తగ్గాలి కదా. ఫుడ్ త్యాగం చేసుకుంటున్నా అండి. ఓన్లీ 2 రొట్లు 3 రొట్లు ఒక ఐస్ క్రీము అంతే నైటు, అయినా తగ్గట్లా. మరి ఏం చేయమంటారు నన్ను? అందుకనే ఎవరి అయినా స్ట్రాంగ్ దిష్టి కళ్ళు ఉన్నాయి అనిపిస్తే కనుక వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లోకి రాగలరు, వేకెన్సీస్ చాలా ఉన్నాయి. అలాగే మీరు బిజినెస్ పెట్టినట్టయితే కనుక కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. కొంతమందికి ఏంటంటే చేతులు లావు, కొంతమందికి బాడీ లోవర్ బాడీ లావు అట్లుంటుంది, కాళ్ళు లావు. సో స్పాట్ రిడక్షన్కి కూడా మన పనికొస్తారు. సో తీక్షణమైన దిష్టికి 2000 అట్లా సమర్పించుకుంటారు వాళ్ళు. సో నా ఫ్రెండ్స్ చాలా లావాటి ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఈ ఫెసిలిటీని వాడుకుంటారంట. సో దిష్టి కళ్ళ వాళ్ళ కోసం మేము ఎదురు చూస్తున్నాము. వాళ్ళ కామెంట్స్ కోసం నేను నంబర్ కోసం వెతుకుతున్నా అండి. ఎందుకంటే డైటింగ్ చేయాలి అంటే డైటింగ్ చేసినాక మళ్ళీ మొదలుపెట్టినాక మళ్ళీ ఒళ్ళు వచ్చేస్తుంది. అది కూడా డైటింగ్లో మామూలుగా వద్దు అని తోసేసే ఉప్మా డైటింగ్లో అమృతంలాగా కనిపిస్తుంది. అదేంటో అసలు ఏదైనా డైటింగ్లో ఉన్నప్పుడు సొరకాయ కూర కూడా కమ్మగా అమృతమే, అసలు ఆకాశం నుంచి ఊడిపడ్డట్టు ఉంటుంది ఉప్మా. మరి అదేంటో ఏమో నాకే అనిపిస్తుందో మరి అందరికీ అనిపిస్తుందో నాకు అర్థం కాదు. సో అది ఆ మ్యాటర్ పక్కన పెడదాము. సో దిష్టి కళ్ళ వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే దయచేసి ముందుకొచ్చి మీ కళని మీరు వృద్ధి చేసుకోండి. అందరికీ దిష్టి పెట్టి వెయిట్ తగ్గేటట్టు చెయ్యండి. ఇది నా రిక్వెస్ట్. సో మీకు మంచి జాబ్ ఆపర్చునిటీ నేను ఇస్తా. నెలకిద్దరు బండగున్నాళ్ళని మీకు క్లయింట్స్గా నేను చూపిస్తా. సో ఈ రకంగా మీరు వృద్ధి చెందగలరు. సో ఆ కళ అందరికీ ఉండదండి, చాలా పర్టికులర్ పెక్యూలియర్ కళ అందరికీ ఉండదండి. సో మీ వల్ల ఎంతోమందికి ఉపయోగపడుతుంది. సో ఈ వాకింగులు గంటల తరబడి చేసుడు, యోగాలు చేసుడు, ఈ స్విమ్మింగులు చేసుడు, ఈ పరిగెత్తటాలు, ఈ డైటింగులు, తిండి మానేసి డైటింగ్ చేయటాలు ఇవన్నీ తగ్గుతాయి. నెలకు ఒకసారి దిష్టి పెట్టించుకుంటే మీతో శుభ్రంగా తగ్గి కూర్చుంటారు. సో అలాంటి ఫెసిలిటీ ఉన్నవాళ్ళు దయచేసి మీ కళను అంతరించిపోకుండా కామెంట్ సెక్షన్లో మీరు దయచేసి త్వరగా కామెంట్ పెట్టండి. మీ రిక్వైర్మెంట్ వేకెన్సీస్ చాలా ఉన్నాయి. సో చాలామంది ఎదురు చూస్తూ ఆశతో బండరాయిళ్ళు.